నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2023 సంవత్సరంలో అంటే గత సంవత్సరంలో లండన్ చెస్ క్లాసిక్లో గుకేష్కి అలాగే లూక్ మెక్షన్కి మధ్య జరిగిన క్లాసికల్ గేమ్ గురించి వివరిస్తాను. గుకేష్ గురించి నేను కొత్తగా చెప్పడానికి అయితే ఏం లేదు, కానీ లూక్ మెక్షేన్ గురించి చెప్పాలంటే ఆయన ఇంగ్లాండ్ దేశస్థుడు, అలాగే ఫార్మర్ 2700 ప్లేయర్. అలాగే లూక్ మెక్షేన్ తన గ్రాండ్ మాస్టర్ టైటిల్ని 16 సంవత్సరాలకి 2000 సంవత్సరంలో గెలుచుకున్నారు. కాబట్టి గుకేష్ ఒక చైల్డ్ ప్రాడిజీతో ఆడుతున్నారు. చూద్దాం మరి ఈ గేమ్లో ఎవరు ఎవరిని ఓడిస్తారో. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d4, knight f6, pawn to c4, pawn to e6, knight f3, pawn to d5, knight c3, Queen's Gambit decline, bishop e7, c captures d5, e captures d5, bishop f4, pawn to c6, defending the d5 pawn, pawn to e3, bishop f5, exchange variation of Queen's Gambit decline, knight h4, attacking the f5 bishop, bishop g4, attacking the d1 queen, queen c2, knight b to d7, pawn to h3, attacking the g4 bishop, bishop back to e6, knight back to f3. ఈ పొజిషన్లో లూక్కి కామన్ మూవ్ ఏంటంటే తన నైట్ని ఇలా f8కి మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో లూక్ ఆడిన మూవ్ రుక్ c8. ఇదొక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి గుకేష్ ఇచ్చిన response bishop e2, pawn to g6, bishop d3. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Luke castles king side, Gukesh castles king side, knight h5, attacking the f4 bishop, bishop h6, knight g7, knight e2, rook e8, pawn to g4. ఈ మూవ్తో గుకేష్ లూక్ తన f7లో ఉన్న పాన్ని f5కి పుష్ చేయనీయకుండా ఆపుతున్నారు. దీనికి లూక్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు c5. ఇది మీకు తెలిసిన విషయమే. ఎప్పుడైనా ఒక ప్లేయర్ కింగ్ సైడ్ ఎక్స్పెండ్ చేస్తూ ఉన్నారంటే అప్పుడు తన అపోనెంట్ సెంటర్ని అటాక్ చేస్తారు. ఇక్కడ లూక్ కూడా అదే చేస్తున్నారు. D capture c5, knight capture c5. ఈ పొజిషన్లో లూక్ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు నైట్ ఇలా మూవ్ అయిన వెంటనే. కానీ ఈ పొజిషన్లో లూక్కి మంచి డిస్కవర్డ్ అటాక్స్ అయితే ఏమీ లేవు. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ చాలా ధైర్యంగా తన నైట్ని ఇలా f4కి మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో లూక్ ఆడిన మూవ్ బిషప్ f6, కానీ లూక్ ఆడవలసిన మూవ్ బిషప్ d7. Luke కానీ బిషప్ d7 move ఆడుంటే అప్పుడు గుకేష్ ప్లాన్స్ కొన్ని ఆగిపోయి ఉండేవి. Bishop f6, bishop b5, attacking the e8 rook. ఈ పొజిషన్లో లూక్ సింపుల్గా తన బిషప్తో ఇలా బ్లాక్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో లూక్ ఆడిన move rook back to f8. దీనికి గుకేష్ ఇచ్చిన response rook a to b1. Gukesh ఈ మూవ్ ఎందుకు ఆడారంటే F6లో ఉన్న ఈ డార్క్ కలర్ బిషప్ రుక్ని ఇలా ఎక్స్రే చేస్తుంది. అందుకే గుకేష్ తన A1లో ఉన్న రుక్ని ఇలా B1కి మూవ్ చేస్తారు. దీనికి లూక్ ఇచ్చిన response queen b6 attacking the b5 bishop, queen e2. ఈ మూవ్తో గుకేష్ తన క్వీన్ని డేంజరస్ c5 నుండి ఇలా మూవ్ చేస్తారు E2కి. అలాగే ఈ మూవ్తో గుకేష్ B5లో ఉన్న బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి లూక్ ఇచ్చిన response rook f to d8, knight d4. ఈ మూవ్తో గుకేష్ B5లో ఉన్న బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. అలాగే E6లో ఉన్న బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. దీనికి లూక్ ఇచ్చిన response knight e8, rook f to d1, knight d6 attacking the b5 bishop, bishop back to d3, knight d to e4. ఈ మూవ్తో లూక్ తన నైట్ని సెంట్రలైజ్ చేశారు. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop back to c2, pawn to a5. ఈ మూవ్తో లూక్ క్వీన్ సైడ్ ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response king g2, queen c7, knight d capture c6, f capture c6, bishop capture e4, d capture c4. ఈ మూవ్తో లూక్ రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడాన్ని ఆఫర్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో గుకేష్ సింపుల్గా తన B5లో ఉన్న రుక్ని C1కి ఇలా మూవ్ చేస్తారు. ఇప్పుడు లూక్ D5లో ఉన్న రుక్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Rook captures d1, queen captures d1, queen c6. ఈ మూవ్తో లూక్ ఏం చేశారంటే గుకేష్ కింగ్ ఉన్న ఈ డయాగ్నల్తో తన క్వీన్ని ఇలా అలైన్ చేశారు. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు b3. ఈ పొజిషన్లో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన A2లో ఉన్న పాన్ A3కి అలాగే B3లో ఉన్న పాన్ B4కి ఇలా పుష్ చేసి నైట్ని ఇలా అటాక్ చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే C5లో ఉన్న నైట్ C1లో ఉన్న రుక్ వల్ల ఇలా పిన్ అయిపోయింది. దీనికి లూక్ ఇచ్చిన response rook d8 attacking the d1 queen, queen e2, pawn to b6, pawn to a3. ఈ పొజిషన్లో లూక్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే C1లో ఉన్న రుక్ వల్ల C5లో ఉన్న నైట్ పిన్ అయిపోయింది. ఇప్పుడు గుకేష్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన B3లో ఉన్న పాన్ని B4కి పుష్ చేసి నైట్ని అటాక్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. అందుకే ఈ పొజిషన్లో లూక్ సింపుల్గా తన క్వీన్ని ఇలా D7కి మూవ్ చేసేస్తారు. ఇప్పుడు C5లో ఉన్న నైట్ అన్పిన్ అయింది. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C4. ఈ పొజిషన్లో లూక్ తన బిషప్ని ఇలా B2కి మూవ్ చేసి C1లో ఉన్న రుక్ని అలాగే A3లో ఉన్న పాన్ని అటాక్ చేయొచ్చు. లేకపోతే లూక్ తన క్వీన్ని ఇలా F7కి మూవ్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో లూక్ ఆడిన మూవ్ నైట్ D3. ఈ మూవ్తో లూక్ గుకేష్ యొక్క రుక్ని అలాగే నైట్ని ఫోర్క్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో గుకేష్ సింపుల్గా తన రుక్ని ఇలా D1కి మూవ్ చేస్తారు. ఈ మూవ్తో D3లో ఉన్న నైట్ పిన్ అయిపోయింది ఇలా. ఈ పొజిషన్లో లూక్కి బెస్ట్ మూవ్ ఏంటంటే కింగ్ F7. కానీ ఈ పొజిషన్లో లూక్ ఆడిన move knight captures F4 check. ఈ పొజిషన్లో మీకు అనిపించవచ్చు లూక్ D1లో ఉన్న రుక్ని ఇలా విన్ అవుతున్నట్టు. కానీ ఈ పొజిషన్లో లూక్ కంప్లీట్గా ఈ గేమ్ని ఓడిపోబోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
ఈ క్యాప్చర్స్ F4. ఇప్పుడు మీకు అనిపించవచ్చు లూక్ D1లో రుక్ని ఇలా క్యాప్చర్ చేసేయొచ్చు కదా అని, కానీ అలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు లూక్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen captures D1, queen captures E6 check, king H8, queen captures F6 check, king G8. ఇప్పుడు ఇది mate in 1, queen G7 checkmate. చూసారా లూక్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో లూక్ D1లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయకూడదు. గుకేష్ ఆడిన ఈ క్యాప్చర్స్ F4 అనే మూవ్కి లూక్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ E8. ఈ మూవ్తో లూక్ E6లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లో గుకేష్ సింపుల్గా D8లో ఉన్న రుక్ని తన రుక్తో క్యాప్చర్ చేసేస్తారు. Rook captures D8. ఈ పొజిషన్లో లూక్ తన క్వీన్తో రుక్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే చెక్మేట్ అయిపోతున్నారు. గేమ్లో అయితే లూక్ తన బిషప్తో క్యాప్చర్ చేస్తారు. Bishop captures D8. ఇలా కూడా లూక్ ఈ గేమ్ని ఓడిపోబోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen D4. ఈ పొజిషన్లో గుకేష్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ G7 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దాన్ని డిఫెండ్ చేయడానికి లూక్ తన క్వీన్ని మూవ్ చేశారంటే అప్పుడు D8లో ఉన్న బిషప్ క్యాప్చర్ అయిపోద్ది. అందుకే ఈ పొజిషన్లో లూక్ తన E6లో ఉన్న పాన్ని E5కి ఇలా పుష్ చేస్తారు. ఈ మూవ్తో క్వీన్ G7 checkmate అయితే ఆపుతున్నారు లూక్. కానీ గుకేష్ ఈ పొజిషన్లో వేరే ప్లాన్తో తన క్వీన్ ఇలా D5కి మూవ్ చేసి చెక్ చెప్తారు. దీనికి లూక్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ H8. ఇప్పుడు గుకేష్ ఒక్క మూవ్లో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ F capture C5. ఈ మూవ్ని చూడగానే లూక్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ లూక్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen E7, pawn to A4, bishop C7, pawn to E6, queen D6, queen capture C4, queen H2 check, king F1, queen captures H3 check, king E2, queen captures H6, pawn to E7, king G7, E8 promoting to a queen, queen F4, queen 4 to E7 check, king H6, queen H4 check, king G7, queen E2 E7 check, king G8. ఇప్పుడు ఇది mate in 1, queen H captures H7 checkmate. చూసారా లూక్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. అందుకే దీన్ని ముందే చూసి లూక్ రిజైన్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. గత సంవత్సరం లండన్ చెస్ క్లాసిక్లో గుకేష్కి అలాగే లూక్ మెక్షన్కి మధ్య జరిగిన ఒక క్లాసికల్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.